ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 12వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 తర్వాత ఒక సమస్య మీకు ఎదురు కాబోతుంది. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఎటువంటి సమస్య మీకు ఎదురు కాబోతుంది, అలాగే మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి? అలాగే Tula rasi వారు ఎటువంటి దేవతారాధన చేసుకోవటం ద్వారా ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే ఏకాగ్రతతో పనిని పూర్తి చేస్తారు. పని పూర్తయ్యేంత వరకు కూడా వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే ఆ పని పూర్తి చేయటంలో ఎన్ని అవాంతరాలు, అపజయాలు చూసినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం వీరు జీవితంలో నిందలు, ఆరోపణలు మాత్రం ఎక్కువగానే ఎదుర్కోవలసి ఉంటుంది. వీరు ఏ తప్పు చేయకపోయినా సరే అనవసరమైన నిందలు భరించాల్సి ఉంటుంది, ఆరోపణలు ఎదుర్కోవలసి ఉంటుంది. ఇవి కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కృంగతీస్తాయి. అయినా కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగి మీరు విజయాలను సాధించగలుగుతారు. అంటే ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ముందుగా కొన్ని సందర్భాల్లో మీరు నిరాశ నిస్పృహలకి లోనవుతారు, డిప్రెషన్లోకి వెళ్తారు, తర్వాత తేరుకుంటారు.
అయితే ఆత్మవిశ్వాసంతో మీరు అనుకున్న కార్యాలను దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అనుకున్న విజయాలను కూడా సాధించగలుగుతారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసేవిగా ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మే 12వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే మధ్యాహ్నం 2 గంటల తర్వాత మాత్రం మీకు ఒక సమస్య ఎదురు కాబోతుంది. ఆ సమస్య మీకు ఎదురు కావటానికి కారణం మీరు పనిచేసే చోట, వ్యాపారం చేసే చోట లేదా మీరు ఎటువంటి వృత్తులు చేస్తున్న వారైనా సరే అక్కడ మీతో పాటు పనిచేసే వ్యక్తులు కానీ మీ చుట్టూతా ఉన్న వ్యక్తుల వల్ల కానీ ఒక సమస్య మీకు ఎదురు కాబోతుంది. వారు చేసిన తప్పు మీపైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఉదాహరణకి చూస్తే మీరు ఉద్యోగస్తులైనట్లయితే కనుక మీ యొక్క ఉద్యోగంలో ఏదైనా మిస్టేక్ జరిగింది అంటే మీరు వర్క్ విషయంలో చిన్న మిస్టేక్ నైతే చూశారు. అయితే ఆ యొక్క మిస్టేక్ మీరు చేయకపోయినా కానీ మీరు చేసినట్లుగా నలుగురు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీ యొక్క పై అధికారులు కూడా మీపైన ఆరోపణ చేస్తారు. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి అంశం. ఈ విధంగా మీరు చెయ్యని తప్పుకి, మీరు చెయ్యని పొరపాటుకి ఒక నిందను, ఒక ఆరోపణను మీరు మోయాల్సి వస్తుంది. ఇది మీకు చాలా పెద్ద సమస్యలాగా అనిపిస్తుంది. నిరాశ నిస్పృహలకి లోనవుతారు. అయితే ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే కనుక నిజాన్ని నిరూపించే ప్రయత్నం చేయండి. ఒకవేళ వారు అర్థం చేసుకోకపోతే కాలానికి ఆ యొక్క విషయాన్ని వదిలేయండి. అతి త్వరలో నిజాన్ని వారు ఖచ్చితంగా తెలుసుకుంటారు. మీకు క్షమాపణలు చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయి. వారు ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. ఈ విధంగా మీరు పనిచేసే చోట అంటే ఎక్కడ ఎటువంటి పనులు చేస్తున్న వారైనా సరే మీ చుట్టూతా పనిచేసే వ్యక్తుల వల్ల మీరు ఒక ఆరోపణను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆరోపణ నిజం కాదు అయినప్పటికీ మీరు దీన్ని నిరూపించడానికి చాలా బలంగా ప్రయత్నం చేస్తారు. అయితే కొంతమంది విషయంలో మీరు నిజాన్ని నిరూపించగలుగుతారు, మరికొందరు నిజాన్ని నిరూపించలేకపోతారు. అయినప్పటికీ కాలానికి ఆ యొక్క విషయాన్ని మీరు వదిలేసేయండి. మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఆ ఆర్థిక సమస్యకు ఈరోజు మీకు పరిష్కారం అయితే లభించబోతోంది. అంటే మీరు ఆ యొక్క సమస్య నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక ఆందోళన చెందుతున్నట్లయితే కనుక ఈరోజు ఆ సమస్య నుండి బయటపడే ఒక మార్గం అయితే మీకు కనిపించబోతోంది. అలాగే తులారాశివారు నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులకి స్ట్రెస్ కాస్త ఎక్కువగా ఉండటం మూలంగా మీరు కొంత నిరాశకి లోనవుతారు. కొంతమంది అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకండి. ఏ నిర్ణయమైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా చిన్న అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈరోజు ఆ సమస్యకు పరిష్కారం కూడా మీకు లభించబోతుంది. అంటే ఎవరైనా ఒక వ్యక్తి మీకు ఈ విషయంలో అడ్వైస్ చేస్తారు, కొన్ని హోమ్ రెమెడీస్ చెప్పటం కానీ లేదా ఆ అనారోగ్య సమస్యకు సంబంధించి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా అనుకోకుండా మీకు ఆ వ్యక్తి సలహా మూలంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్య నుండి విముక్తి అయితే లభించబోతుంది. అలాగే Tula rasi వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఆ యొక్క అప్డేట్ న్యూస్ అంటే మీకు అది అనుకూలంగా ఉండొచ్చు లేదా ప్రతికూలంగా ఉండొచ్చు. కానీ దానికి సంబంధించినటువంటి ఒక న్యూస్ నైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్న కుటుంబ సభ్యుల గురించి ఒక షాకింగ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క Tula rasi వ్యక్తులు చాలా రోజులుగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటే కనుక దానికి సంబంధించి డబ్బు సమకూర్చుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ యొక్క డబ్బు సమకూరే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Tula rasi వ్యక్తులు విద్యార్థిని విద్యార్థులకి ఈ రోజు సమయం చాలా అనుకూలంగా ఉంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా కాలేజ్ విద్యార్థులు కావచ్చు, ఏవైనా ఇంప్రూవ్మెంట్స్ రాస్తున్న వారు కావచ్చు, ఇతరత్ర అకాడమిక్ పరీక్షలు రాస్తున్న వారు కావచ్చు, మీకు ఈరోజు దినఫలాల ప్రకారం సమయం చాలా అనుకూలంగా ఉంది. ఏకాగ్రత పెరుగుతుంది, చక్కటి గైడెన్స్ లభిస్తుంది. మీరు పరీక్షలకు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని దాని గురించి మీకు మీ యొక్క ఉపాధ్యాయుల నుండి కానీ వేరే ఇతర వ్యక్తుల నుండి కానీ మంచి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చదువుపై ఏకాగ్రతను పెంచుకొని ఈరోజు చాలా సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలు కూడా మీకు ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 12వ తేదీ సోమవారం అనేది ఈ యొక్క Tula rasi వ్యక్తులకే ఉంటుంది. కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేదా మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తుల వల్ల కానీ ఒక సమస్యను ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.